శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం మకర రాశి వారికి ఈరోజు సెప్టెంబర్ 3 ముఖ్యంగా బుధవారం ప్రత్యేకంగా ఫలితాలు దక్కబోతున్నాయి. ఈరోజు మకర రాశి వారికి వారి యొక్క దాంపత్య జీవితంలో కొంత గందరగోళాన్ని సృష్టించగలదని అనుకోవాలి. ముఖ్యంగా జీవిత భాగస్వామి పట్ల మీరు చూపే నిర్లక్ష్యం, చిన్న మాటలు కూడా పెద్దవిగా మారి అసహనానిగా నిలబడేటువంటి అవకాశాలు కూడా కనబడుతున్నాయి. కాబట్టి ఈరోజు మనం ముఖ్యంగా మీరు ఏ విధమైనటువంటి ఫలితాలు, ఏ విధమైనటువంటి వాటికి అసలు భార్యాభర్తలు మీరు ఏ విధంగా ఉండాలి, వారి మీ ఇద్దరి మధ్య దాంపత్య జీవితం ఏ విధంగా ఉండాలి అనేది మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి ముఖ్యంగా మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క మనస్తత్వము, మీతో వారికి ఉండేటువంటి అసహనము, మీరు ఊహించగలిగే విధానం, సంఘటనలు బట్టి కూడా ఇవన్నీ కూడా జరిగేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగానే కనబడుతున్నాయి. కాబట్టి ఇవన్నీ వివరంగా మనం ఈ వీడియోలో చెప్పుకోబోతున్నాం. కాబట్టి చివరి వరకు ఈ వీడియోని మీరు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో కూడా అర్థమవుతుంది. ముఖ్యంగా మనం చూస్తే మకర రాశి వారు చిన్నప్పుడు కానించి కూడా కష్టపడే తత్వం, ముఖ్యంగా ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు మరియు శ్రవణ నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రము 1, 2 పాదాలు. ఈ పాదాలలో జన్మించిన వారు మాత్రమే మనకి మకర రాశి కిందకైతే వస్తారు. ఈ రాశివారు మొదటి దగ్గర నుంచి కూడా మనకి ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని అందిస్తూనే ఉంటారు. ఎందుకంటే మకర రాశి వారి యొక్క జీవితం అనేది ఎప్పటికప్పుడు కూడా సొంత నిర్ణయాలు, సొంత ప్రయత్నాలు అనేవి తీసుకుంటారు. జీవిత భాగస్వామి విషయంలో కూడా చాలా సంతోషంగా, హ్యాపీగా ఉండాలని కోరుకుంటారు. ముఖ్యంగా ఏంటంటే ధనిష్ట నక్షత్రంలో పుట్టిన వారు ఈ యొక్క 2 పాదాల నుంచి కూడా ఈ లాస్ట్ 2 పాదాల్లో పుట్టిన వారి మనస్తత్వం కానీ వేరేది కానీ రెండు ఒకేలా కూడా ఉంటుంది. అంటే ఈ మకర కానీ కుంభ సంబంధించిన దాంట్లో కూడా ఇద్దరి యొక్క మనస్తత్వం ఉంటుందన్నమాట. అంటే ఎలాగంటే వీరు యొక్క భావోద్వేగాలను ఎక్కువగా బయట పెట్టరు, కొత్త పెట్టుబడులు పెడతారు, ఈ పెట్టుబడులకు అస్సలు వెనకాడరు. ఏదైనా సాధించగలిగే శక్తి, ఇటు భార్యను కానీ పిల్లల్ని కానీ కుటుంబాన్ని కానీ అందరినీ కూడా సక్రమంగా చూసుకునేటువంటి ఒక వ్యక్తిత్వం కలిగిన వారు ఈ యొక్క మకర రాశి వారు. అదేందా? కానీ అట్లలో కానీ చేసేటువంటి పనులలో కానీ ప్రతి దాంట్లో కూడా కొద్దిగా నష్టాలు అనేవి వీరికి ఎదుర్కొంటున్నాయి. సో ఎందుకు ఇలా జరుగుతుందంటే జీవిత భాగస్వామి వీరిని అర్థం చేసుకోకపోవటం. అసలు మకర రాశి వారి యొక్క జీవితం అనేది ఎప్పుడు ఎందుకు ఇలా మారుతుందంటే వారి యొక్క భార్య పిల్లలే కానీ కుటుంబానికి సంబంధించిందే కానీ ఎప్పుడూ కూడా చాలా అంటే చాలా వరకు కూడా ఒక నూతనమైనటువంటి అవకాశాలు, నూతనమైనటువంటి ఆలోచనలు అనే విధానం వీరికి ఎక్కువగా ఉంటుంది.
ఈ యొక్క స్వభావం వల్ల వీరికి చిన్న చిన్న చిచ్చులు చెలరేగుతూ ఉంటాయి. ఈరోజు మీ యొక్క జీవిత భాగస్వామి పట్ల చాలా అసహనంగా కూడా అనిపించవచ్చు. కానీ మీరు నిర్లక్ష్యం చేసిన చిన్న చిన్న విషయాలు వారు పెద్దవిగా తీసుకుంటారు. మాటల యొక్క వాగ్వాదం జరిగేటువంటి అవకాశం ఉంది. మీరు ఇది చిన్న విషయమైనా సరే భావించిన వారికి అది పెద్ద సమస్యలా కూడా అనిపిస్తూ ఉంటుంది. ఆశ్చర్యపరిచేటువంటి సంఘటనలు ఏంటంటే చాలా కాలంగా వారి మనసులో పెట్టుకున్నటువంటి అసహనం ఒక్కసారిగా బయటపడడం, ఉదయం నుంచి కూడా మధ్యాహ్నం వరకు కూడా ఈరోజు గందరగోళంగా వెనకాడుతుంది. ఎందుకంటే మీపై కొన్ని అనుమానాలు, కొద్ది అసహనమైనటువంటి పరిస్థితులు, రెండోది మీరేదన్నా చెప్పినా, మీరేదన్నా మాట్లాడినా కూడా ఒక దాన్ని గందరగోళమైనటువంటి పరిస్థితికే తీసుకొస్తూ ఉంటారు ఈ యొక్క మకర రాశిలో ఉన్నటువంటి స్త్రీలు లేదా ఆ మకర రాశిలో ఉండేటువంటి పురుషుల యొక్క భార్యలు. వారి భార్య ధర్మపత్ని విషయంలో ఏంటంటే ఈరోజు వీరు ఎంత చెప్పినా, ఎన్ని విధాలుగా ఆలోచించినా కూడా వారు ఏమాత్రం కూడా వీరు చెప్పిన మాట అనేది నమ్మకపోవటం వలన వీరికి కొన్ని గందరగోళమైనటువంటి పరిస్థితులు వీరికైతే ఏర్పడతాయి. ఇవి మాటల యొక్క జరిగేటువంటి వాగ్వాదం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. మీరు చిన్న విషయం అనుకున్నా, భావించినా వారికి అది పెద్ద సమస్యగా అనిపిస్తుంటుంది. ఆశ్చర్యకరంగా సంఘటనలు ఏంటంటే చాలా కాలంగా వాళ్ళ మనసులో పెట్టుకున్నటువంటి ఒక అసహనం ఒక్కసారిగా బయట పెట్టడం కూడా జరుగుతుంది. ఇవి ముఖ్యంగా ఏంటంటే వీటి వెనక ప్రత్యేకించి కారణాలు ఏ విధంగా ఉంటాయంటే మీరు ఉద్యోగం పనిలో ఎక్కువగా సమయం వెచ్చించడం. ఎందుకంటే మకర రాశి వారు పనికి అంత జాగ్రత్తగా కష్టపడుతూ ఉంటారు. వారి కష్టానికి తగ్గ ప్రతిఫలం దక్కేదాకా వారికి అసలు నిద్ర కూడా పట్టదనడానికి కొన్ని నిదర్శనాలు ఉన్నాయి. అందులోనే ముఖ్యంగా ఈరోజు ఏంటంటే వీరికి ఉద్యోగ పనులలో కొన్ని లావాదేవీలు, ఒత్తిళ్లు, ఇబ్బందులు, సమస్యలున్నాయి. భార్యకి ఏమాత్రం పట్టవు. అదేవిధంగా పనులలో ఎంత కష్టపడి ఎంత చేసినా కూడా వారికి ఇంకా ఏదో చెయ్యలేదనే భావననే వీరికి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈరోజు వారి యొక్క విషయంలో ఎక్కువగా సమయం అనేది ఆ పనులలో ఉండటం వలన వీరిపై కూడా కొంచెం మనశ్శాంతి లేకుండా జీవించడం అనేది కొంచెం జరుగుతూ ఉంటుంది. ఇక చూసుకుంటే ఇంటి విషయాలు కూడా పట్టించుకోకపోవడం కూడా కొంత కారణం, ఒత్తిడి కూడా కలిగించవచ్చు. ఎందుకంటే మకర రాశి వారి యొక్క జీవిత రేఖలో కానీ వారి యొక్క జాతక రేఖలో కానీ మనం చూసుకుంటే వీరు అన్నీ చేస్తారు, కానీ కొంతమంది కొద్దిగా ఇంట్లో కొన్ని కొన్ని అవసరాలు పట్టించుకోరు. అందువలన ఇంటి విషయాలలో పట్టించుకోకపోవడం వలన మకర రాశి వారిని వారి యొక్క భాగస్వామి విషయంలో చాలా వరకు గొడవలు, ఇబ్బందులు, సమస్యలు వస్తాయి. అవి కూడా వీరికి ఊహించిన విధంగా ఉంటుంది. ఎందుకంటే వారు సహజంగా పని మీద, కెరీర్ మీద, భవిష్యత్తు మీద ఎక్కువగా ప్లాన్ దృష్టి పెడతారు. అది తర్వాత విషయంలో వీరి యొక్క జీవితంలో ఒక అద్భుతమైనటువంటి అవకాశాలు అందిస్తుంది. అద్భుతమైనటువంటి రంగాల్లో కూడా నిలబెడుతుంది. కాబట్టి దానివల్ల ఇంటి విషయాల్లో చిన్న కుటుంబ అవసరాలు కూడా భాగస్వామి భాగోద్వేగాలు ఎక్కువగా పట్టించుకోకుండా పోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ఇక పని కుటుంబం మధ్య సమతుల్యత లేకపోవడం, మాటలు తేలికగా అనిపించడం అనేది వారికి ఎక్కువగా ఉంటుంది. ఇక మకర రాశి వారు కొంత సమయం తప్పనిసరిగా కుటుంబానికి కూడా కేటాయించాలి. పనుల గురించి చెప్పినంతగా భాగస్వామి భాగోద్వేగాలు కూడా వినాలి. చిన్న చిన్న ప్రశంసలు, ప్రేమ చూపించడం ద్వారా గొడవలు తగ్గుతాయి. మొత్తానికైతే మకర రాశి వారు సహజ కఠినత్వాన్ని కొంత వదిలి గృహ జీవనాన్ని కూడా సౌమ్యంగా చూపిస్తే గొడవలు సర్దుకుంటాయి.
ఇక భాగస్వామి భావాలను లైట్‌గా తీసుకోవడం. ఇక ఎందుకంటే భాగస్వామి విషయాలు ఏంటంటే ప్రాక్టికల్‌గా మైండ్ సెట్ ఉన్నవారు ఎవరైనా భాగస్వామ్యంగా మాట్లాడితే వీరు అది సీరియస్‌గా తీసుకోకుండా చిన్న విషయంలా తీసుకొని లైట్‌గా తీసుకునే అలవాటు ఉంది ఎక్కువగా మకర రాశి వారికి. దీనివల్ల కలిగే సమస్యలు ఏంటంటే భాగస్వామి నిర్లక్ష్యం అనిపించడం వల్ల నా మాటలు వీరికి విలువ లేదు అనే భావన వస్తుంది వారికి. ఈ మాటల కన్నా పనులపై దృష్టి పెట్టడం, వీరు భావనల కన్నా వాస్తవిక ఫలితాలపై దృష్టి పెడతారు. లోలోపల దూరం పెరగడం, భాగస్వామి నెమ్మదిగా దూరం అవుతూ ఉంటుంది. దీనివలన వీరికి భావోద్వేగాలు చిన్నగా తీసుకోకుండా వాటిని సీరియస్‌గా తీసుకొని వినాలి. అది పెద్ద సమస్య కాదు అనే బదులు నువ్వు అలా ఫీల్ అవుతున్నావు అంటే నీకు అది నిజంగా బాధే అని చెప్పడం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి భాగస్వామి ఆనందం, కోపం, బాధ అన్నింటిని కూడా విలువైనవిగా మీరు చూడాలి. అలా చూస్తేనే మీకు చాలా బాగుంటుంది. ఇక ముఖ్యంగా ఇందులో తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈరోజు వీరికి ఆర్థిక ఖర్చులపై తగిన చర్చ అనేది లేకపోవడం. ముఖ్యంగా ఏంటంటే వీరికి సమస్యల్లో కూడా ఎన్నో రకాలుగా ఉంటుంది. ఈరోజు రోజువారీ ఫలితాల పరంగా ఆర్థిక ఖర్చుల విషయంలో సరైన చర్చలు లేకపోవడం ఒక ప్రధాన సమస్యగా కనిపిస్తుంది వీరికి. మకర రాశి వారికి సాధారణంగా డిసిప్లిన్ ఉన్నవారు, కానీ వారు ఎక్కువగా తాము నిర్ణయాలు తీసుకోవడం అలవాటు ఉంటుంది. నేను తీసుకున్నది సరైన నిర్ణయమా అనే ఆత్మవిశ్వాసం కొన్నిసార్లు మరొకరికి లెక్క పెట్టకపోవడం లాగా అనిపిస్తుంటుంది. కాబట్టి భాగస్వామితో లేదా కుటుంబ ఖర్చుల విషయమై ముందుగా చర్చించకపోవడం వల్ల తర్వాత తగాదాలు కూడా వస్తాయి. కాబట్టి కుటుంబంలో అనవసరమైనటువంటి ఉద్రిక్తతలు, భాగస్వామి విషయంలో నన్ను సంప్రదించలేదనే బాధ, ఖర్చులు ఊహించని విధంగా పెరిగిపోవడం అనేది మిమ్మల్ని మనశ్శాంతి లేకుండా చేసి ఆర్థికంగా నిర్ణయాలు తప్పనిసరిగా కొంచెం ఇబ్బందులు అనేది కలిగిస్తుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఏదైనా సరే ఆర్థిక విషయాల్లో భాగస్వామితో మాట్లాడాలి. ఈ ఖర్చు అవసరమా? ఇప్పుడు చేయాలా? లేక వేచి చూడాలా? అనే చర్చ జరగాలి. లెక్కలు, ఖర్చులు, ప్రణాళికలు ఓపెన్‌గా పంచుకుంటే మీకు మరింత అద్భుతంగా కూడా ఉంటుంది అనడానికి ఇదొక అవకాశం. ఇంకా ముఖ్యంగా ఏంటంటే వాదనలు మొదలైనటువంటి వాటిపై మీరు మౌనం పాటించాలి. ఈ పరిష్కార మార్గాలు మీరు పాటిస్తే మరింత అద్భుతంగా కూడా ఉంటుంది. ఇక భాగస్వామి ఏమంటుందో శ్రద్ధగా వినండి. ఆర్థిక విషయాలపై స్పష్టంగా మాట్లాడండి. సాయంత్రం వారికి సమయం కేటాయించి కలిసి ఒక మంచి ఆహారం తినడం లేదా విహారానికి వెళ్ళడం మంచిది. ఇక ఉదయం లేవగానే శనిదేవుడికి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ఓం నమో నారాయణాయ మంత్రాన్ని 11 సార్లు జపించండి. గృహంలో దంపతులు కలిసి విష్ణు సహస్రనామం పారాయణం చేయండి. అలా చేస్తే కుటుంబంలో శాంతి పెరుగుతుంది. ఇక ఉదయం 9 గంటల నుంచి కూడా 11 గంటల వరకు కూడా అనుకూలమైనటువంటి సమయం కనుక మీకు మరింత అద్భుతంగా అయితే ఉండబోతుంది. ఇక మకర రాశి వారు ఈరోజు దాంపత్య జీవితం కొంత గందరగోళంగా తప్పనిసరిగా అనిపించినా భాగస్వామిపై అసహనం వ్యక్తం చేస్తారు. అయితే మీ సహనంతో ఉంటే వారిని అర్థం చేసుకుంటే ఈ సమస్యలు తేలికగా పరిష్కారం అవుతాయి. ఈ రోజు మీకు ప్రధాన పాఠంగా నిలబడుతుంది. భాగస్వామి భావాలు కూడా గౌరవించండి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా వరకు కూడా ఉంటాయి. కానీ ఇంతటితో ముగిస్తున్నాను. మీరు చెప్పిన వీడియో నచ్చితే భాగస్వామితో జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో వేరొకరికి షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. లైక్ కూడా చేయండి. శుభం.